దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపు జనవరి నెల నుంచి మొదలుకొని ఇవాళటి వరకు ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసుల పేరిట మావోయిస్టులను, మావోయిస్టుల పేరిట ఆదివాసులను నిర్మూలించే క్రమమే అక్కడ రాజ్యాంగాన్ని ఉల్లంఘించి జరుగుతూ ఉంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. రెండోది, మావోయిస్టులు శాంతియుత వాతావరణం నెలకొల్పడానికి చర్చలు ప్రారంభించండి అని చెప్పి వాళ్ళు ఒక లేఖ పంపించారు. దాని ఆధారంగా ప్రభుత్వాలు చేయాల్సినటువంటి బాధ్యత ఏంటంటే, స్పందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. రాజ్యాంగం మీద వాళ్ళకి నమ్మకం లేదు, కానీ నమ్మకం ఉంచి గెలిచినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, అది బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతరత్ర ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు, వాళ్ళకి రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నప్పుడు, రాజ్యాంగం ప్రకారమే వాళ్ళు ఎన్నికైనప్పుడు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ చర్చలకు పిలిచి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద కూడా ఉంది. రెండు సైడ్స్ అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, రెండు సైడ్స్ ప్రాణాలు పోతూ ఉన్నాయి. మరోవైపు మొన్న పహల్గాంలో ఎప్పుడైతే అమాయకులను పాకిస్తాన్ టెర్రరిస్టులు కాల్చి చంపారో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అక్కడ ఆ ఆర్మీ ప్లస్ లేదా టెర్రరిస్టులు చేసినటువంటి తప్పు అన్నప్పుడు ఇక్కడ ఇండియన్ ఆర్మీ కూడా తన దేశ బిడ్డలను, తన పౌరులను చంపడం కూడా అంతే తప్పుగా మేమైతే భావిస్తున్నాం. అక్కడ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు స్పందించారు. కానీ ఇక్కడ తన ఆదివాసీ బిడ్డలే, రాష్ట్రపతి ముర్ము గారు కూడా ఒక ఆదివాసీ మహిళనే. కాబట్టి ఆదివాసీ మహిళ తన దేశ బిడ్డలను తను చంపుకుంటుంటే ఇది ప్రజాస్వామ్యం ఎట్లా అవుతుంది? కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటటువంటి బాధ్యత అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ ఆపరేషన్ కగార్ పేరిట డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఏది మార్చి 26 వరకు అమిత్ షా గారు ఏమన్నారు, మావోయిస్టులు ఒక్క మావోయిస్టులు లేకుండా చేస్తారన్నారు. అది తప్పు అని చెప్పని మేము హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి తెలియజేస్తా ఉన్నాం. ఒక రాజకీయ పార్టీ, రాజకీయ పార్టీకి కొన్ని లక్ష్యాలు ఉంటాయి, కొన్ని నిర్దేశితాలు ఉంటాయి, కొన్ని మార్గదర్శకాలు ఉంటాయి. అది నమ్ముకున్నటువంటి పార్టీ, ఆ పార్టీ నమ్ముకున్నటువంటి సిద్ధాంతాన్ని తను తీసుకెళ్లేటటువంటి క్రమంలో వాళ్ళతోటి ఏమైనా ఇబ్బందికరంగా ఉన్నట్లయితే చర్చలే ప్రధానంగా తీసుకొచ్చి వాళ్ళు ఇంకా అజెండా పెట్టలేదు, ఒక వాతావరణాన్ని కల్పించండి అని చెప్పని అన్నారు. దీంట్లో పౌర హక్కుల మీద, ప్రజాస్వామ్యవాదుల మీద, రాజకీయ పార్టీల మీద కూడా ప్రధాన బాధ్యత ఏంది అని అంటే, ప్రజలను చంపే హక్కు ఎవరికీ లేదు, జనాన్ని చంపే హక్కు ఎవరికీ లేదు. మన జనారణ్యంలోకి ఒక జంతువు కనుక వస్తే ఆ జంతువును పట్టుకొని మనం ఏం చేస్తామంటే దానికి ట్రీట్మెంట్ ఇచ్చి దానికి గాయం అయితే తీసుకెళ్ళి మళ్ళీ అడవిలో వదిలేస్తాం. కానీ ఇక్కడ నిజంగా వాళ్ళు ఎదురైతే ఎన్కౌంటర్స్ పేరిట కాల్చి చంపడం సరి అయింది అయితే కాదు. నీకు చట్టబద్ధంగా వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినట్లయితే, మావోయిస్టులు ఎదురైనట్లయితే, మీకు వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, జైలుకి పంపండి, కోర్టు చుట్టూ తిప్పండి. ఓకే, ఇవన్నీ చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆపరేషన్ కగార్ పేరిట ప్రజలను నిర్మూలించి చంపే హక్కు ఎవరికి లేదని తెలియజేస్తూ, దాన్ని నిరసిస్తూ ఈ ఉద్యమంలో పాల్గొంటున్నాం.
నిలిపివేయాలి.
ఆపరేషన్ కగార్ను ఆదివాసుల హననాన్ని
వెంటనే నిలిపివేయాలి.
ఆపాలి, ఆపాలి.
ఆదివాసుల హననాన్ని ఆదివాసుల హననాన్ని
ఆపాలి, ఆపాలి, ఆపాలి. వెంటనే ఆపాలి, ఆపాలి.